ఐదు దశాబ్దాల నుండి కేంద్ర ఉక్కు శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి విశాఖ స్టీల్ని ప్రైవేటైజేషన్ చేయాలి అని చెప్పి నాలుగు సంవత్సరాల కింద నుండి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంటే అప్పటి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అయితే దాన్ని విజయవంతంగా అడ్డుకోగలిగింది. అదే సమయంలోనే విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా కార్మికులు చేసినటువంటి ఆందోళనలకు కంప్లీట్గా స్వేచ్ఛనిచ్చింది జగన్ సర్కార్. అండ్ కార్మికుల ఆందోళనలకు సంఘీభావం ప్రకటించారు. వాళ్ళ తరపున కేంద్రానికి వివిధ ప్రత్యామ్నాయ మార్గాలు చూపించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు లేఖ కూడా రాశారు. అండ్ ఎక్స్ప్రెస్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద కేంద్ర ప్రభుత్వం బిడ్స్ని రిలీజ్ చేసిన బిడ్ బిడ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే దాన్ని విజయవంతంగా ఆపేయించగలిగారు. So at the same time Janasena అధ్యక్షుడిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అయినా చంద్రబాబు నాయుడు గారైనా పదే పదే జగన్ సర్కార్ని టార్గెట్ చేసి మొత్తం కేంద్రంతో కుమ్మక్కై విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి అనడమే కాక పవన్ కళ్యాణ్ అయితే నేనేం చెయ్యను, నన్ను ఒక్క ఎమ్మెల్యే ఇవ్వలేదు, నాకు ఒక్క ఎంపీ ఇవ్వలేదు, ఒక్కరినైనా గెలిపించి ఉండింటే నా సత్తా ఏందో చూపించిందు, నేను ఆపేయించిందు అని చెప్పి రకరకాలుగా జుట్టులో చేయబెట్టి ఫుల్ ఆవేశపడి అక్కడికి వెళ్ళి కార్మికులకు మొదట విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ గ్రీన్ సిగ్నల్ అని చెప్పి దానికి మద్దతు పలికారు. వ్యతిరేకత వచ్చేసరికి ఈయన మళ్ళీ కార్మికుల దగ్గరికి వెళ్ళి జగన్కి ఎన్ని రోజులు టైం ఇద్దాం, నలభై ఎనిమిది గంటల వద్దా, వారం ఇద్దామా, సరే వారం ఇద్దాంలే అని చెప్పి అంత ప్రగల్భాలుగా పలికారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు మళ్ళీ విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ని మొత్తం వంద పర్సెంట్ దాన్ని ప్రైవేటీకరించేకి కేంద్రం పావులు కదుపుతూ పోతుంది. అందులో భాగంగానే కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి కూడా విశాఖలో వచ్చిపోయారు. అండ్ ఖచ్చితంగా దీన్ని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అని పక్కాగా సమాచారం ఉన్నటువంటి విశాఖ స్టీల్ కార్మికులు ఏం చేశారు, రాష్ట్ర వ్యాప్తంగా కనుక ఒక రకమైనటువంటి మెరుపు నిరసనకు పిలిపించారు. వాళ్ళ నిరసనకు ఒక్కసారిగా విశాఖ మీద రోడ్ల మీదకి వచ్చారు. దానికి కార్మిక సంఘాలు మద్దతు ఇచ్చాయి. ఎక్కడికక్కడ పోలీసులు అడ్డుకున్నారు, సిఐఎస్ఎఫ్ బలగాలను దించారు. ఏకంగా కార్మిక సంఘాల నేతలకైతే నోటీసులు ఇచ్చారు, అనుమతి తీసుకున్న తర్వాతే ర్యాలీలు చేయాలని. మేము ఎప్పుడు అనుమతి తీసుకోం ఖచ్చితంగా, ఎందుకంటే ఇది మాకు జీవన్మరణ సమస్య, దీనికి అనుమతి తీసుకొని ర్యాలీ ఏంటి? గత ప్రభుత్వంలో కూడా మేము చాలా నిరసనలు చేశాం, ఎక్కడే కూడా ప్రభుత్వం మాకు నోటీసులు ఇవ్వలేదు, ఎక్కడా మా ఆందోళనలను అడ్డుకొనే అడ్డుకోలేదు. మీరేంటి ఇప్పుడు కొత్తగా నోటీసులు ఇస్తూ ఉన్నారు? ఏం ప్రభుత్వాలు మారినంత మాత్రం రూల్స్ మారుకుంటూ పోయాయా? గత ప్రభుత్వంలో ఒక్క కార్మికుడిని కూడా అరెస్టు చేయలేదు, మీరేంటి ఆల్రెడీ అప్పటికే అరెస్టు చేసి తీసుకుని వెళ్తున్నారు? మేము నోటీసులు ఇచ్చి ర్యాలీ చేయం, ఇది జీవన్మరణ సమస్య, మేము ర్యాలీ చేసే తీరుతామని చెప్పి కార్మికులు నోటీసులు ఏమంటారు అనుమతి తీసుకునే చేయాలని చెప్పి పోలీసులు సో కొందరు కార్మిక సంఘాలకు నోటీసులు ఇచ్చారు, అరెస్టులు చేశారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి సో సవాల్ ఇది.
ఇంతకుముందు చాలా మాట్లాడారు. ఇప్పుడు విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ ఆపాలి, ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ఉన్నారు. కేంద్ర ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీగా ఉన్నారు. మరి అటువంటిప్పుడు విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ కనుక ఆపకపోతే డెఫినెట్లీ అది వీళ్ళ ఫెయిల్యూర్ అని కాదు, వీళ్ళ చేతగానితనం అనే చెప్పి అంటారు. అసలు మరి ఇప్పుడు వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారు? విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ కేంద్రం ముందుకెళ్ళిపోతూ ఉంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సైలెంట్గా ఉన్నారు. మరి నెక్స్ట్ వాళ్ళు ఏ ఏ విధంగా దీన్ని ఆపుతారు అన్నదైతే చూడాల్సిన అంశమే.